భారత ఆర్మీ సైనికులు దేశ రక్షణ కోసం ఎంతో కృషి చేస్తున్నారని సన్సైన్ హాస్పిటల్ డాక్టర్ కొనియాడారు. భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న దృష్ట్యా సన్షైన్ హాస్పిటల్లో ఆర్మీలో సేవలు అందించిన ఆర్మీ సైనికులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్షైన్ హాస్పిటల్ సీఈఓ డాక్టర్ తాటిపాముల సురేష్ కుమార్ మాట్లాడుతూ, బార్డర్లో సైనికులు దేశ రక్షణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి కాపాడకుంటే మనమంతా ఇలా క్షేమంగా ఉండేవారమే కాదన్నారు. ఇండియన్ ఆర్మీ సేవలు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు సేవలను స్మరించుకున్నారు. ఇక సన్షైన్ హాస్పిటల్ ఇండియన్ ఆర్మీ కుటుంబ సభ్యులకు, ఎక్స్ సర్జరీ ఆర్మీ సైనికులకు, కుటుంబ సభ్యులకు ఉచిత డిస్కౌంట్తో పాటు ఉచిత వైద్య సేవలను అందించుటకు ముందుకొచ్చినట్లు తెలిపారు.
Far beyond the expectations plus అలానే ఆలో ఈవెన్ ప్లస్ అమెరికాతో చూసుకున్నా కానీ ఏ విధంగా తక్కువ లేదు. వారిని మనం స్మరించుకుంటూ ఉండాలి. పేరు పేరున నమస్కారం.
भारत माता की जय। भारत माता की जय। जय हिंद। जय हिंद।
వారి కుటుంబ సభ్యులకు కూడా మా హాస్పిటల్లో సార్ త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే వారు మన దేశానికి చేస్తున్నది. నమస్కారము. మీ అందరికీ తెలిసిందే, మన ఇండియన్ ఆర్మీ మన భారతదేశానికి ఎంత సేవ చేస్తున్నారు. వారి యొక్క సేవలు అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి ఈ రోజు వరకు ఆపరేషన్ సింధూర్ వరకు చూస్తుంటే వారి యొక్క ప్రాణాలను పణంగా పెట్టి మనము ఈ విధంగా ఇంత సుఖశాంతులతో బతకడానికి వాళ్ళు ఎన్నో చేస్తున్నారు. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ కూడా చూస్తే ఎంతోమంది అమాయకులను, అంటే ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న తర్వాత మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ దేశంలోకి వెళ్ళి చొచ్చుకుపోయి టెర్రరిస్టులను చంపడమే కాకుండా వారి యొక్క ఎయిర్ బేస్ కానివ్వండి, ప్లస్ వాళ్ళ యొక్క సైనిక దళాన్ని కానీ ఎంత ఘోరంగా దెబ్బతీసినాయో మన అందరికీ తెలిసిందే. వారు ఎంతో మన దేశానికి సేవ చేస్తున్నారు. వారి యొక్క సేవను మనందరం స్మరించుకుంటూ సన్షైన్ హాస్పిటల్లో ఒక చిన్న మా యొక్క బాధ్యతగా ఆర్మీకి, వారి కుటుంబాలకు మరియు వారందరికీ కూడా ఉచితంగా మేము ఈరోజు నుండి ఉచితంగా ఓపీ సేవలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము.